కిసాన్ రాజా విద్యుత్ సరఫరా ఉంది, కానీ మోటార్ ఆఫ్ చేయబడినది. మోటార్ ఆన్ చేయుటకు 1ని నొక్కండి. ఆటోమేటిక్ మోడ్లోకి మార్చుటకు 3ని నొక్కండి. టైమర్ కోసం 4ని నొక్కండి.
Okay.
ప్రస్తుతం మోటార్ ఆన్ చేయబడినది. మోటార్ ఆఫ్ చేయుటకు 0 నొక్కండి.
నమస్తే, మీరు చూస్తున్నారు Raithu Hitham. నేను మీ హరికిషోర్ రెడ్డి. ఈరోజు మనము మొబైల్తో ఆపరేట్ చేసేటువంటి స్టార్టర్ దగ్గర ఉన్నాము. వీరు లోకేష్ గారు. లోకేష్ గారు 3 ఎకరాల పొలంలో టేకు సాగు చేస్తున్నారు. అలాగే 2 ఎకరాల పొలంలో కమర్షియల్ పంటలు సాగు చేస్తున్నారు. నమస్తే లోకేష్ గారు. ఇప్పుడు మనము మొబైల్తో ఆపరేట్ చేసే స్టార్టర్ గురించి మాట్లాడుకుందాము. రైతులు మామూలుగా స్టార్టర్ వెళ్ళి వాళ్ళు ఫిజికల్గా వెళ్ళి అక్కడికి వెళ్ళి బటన్ నొక్కడము, కరెంట్ వస్తున్నట్లే, లేదా వాళ్ళ అవసరము అయిపోతూనే ఆఫ్ చేయడము చూస్తుంటాము. కానీ ఇది మొబైల్తో ఆపరేట్ చేస్తారంట. ఎక్కడ మనం ఇంట్లో ఉన్నా మనం లేదా మనం ఆఫీస్లో ఉన్నా అక్కడి నుంచినే ఆపరేట్ చేసి దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చని లోకేష్ గారు చెప్తున్నారు. వాటి వల్ల ఉపయోగం ఏంటి, ఇది ఎక్కడి నుంచి తెప్పించారు, దీని కాస్ట్ ఎంత, దీన్ని ఎలా ఆపరేట్ చేయాలి అనేది లోకేష్ గారితో మాట్లాడి తెలుసుకుందాము. చెప్పండి లోకేష్ గారు, మీరు ఎప్పుడు ఇన్స్టాల్ చేసుకున్నారండి ఇది?
ఇది ఇన్స్టాల్ చేసి 3 years అయిందండి.
3 years అయిందా?
3 years అయింది. ఇంతవరకు నో కంప్లైంట్స్, బాగా వర్క్ అవుతుంది.
ఓకే ఓకే. ఏ కంపెనీ అండి ఇది?
ఇది వచ్చేసి స్మార్ట్ 3.0 కిసాన్ రాజా అనేసి, కిసాన్ రాజా కంపెనీ ఇది.
ఓకే ఓకే
అనంతపూర్ నుంచి ఇక్కడికి నేను స్టార్టర్ అక్కడికి తీసుకెళ్ళి ఫిట్ చేయించుకున్నాను.
ఓకే. స్టార్టర్ అక్కడికి తీసుకెళ్ళి ఫిట్ చేసి. ఓకే, మీరు ఎక్కడ చూసారు ఇది?
చేయించుకోవచ్చు. యూట్యూబ్లో చూశానండి. యూట్యూబ్లో చూసా.
యూట్యూబ్లోనే చూసారా?
అంటే నాకు అప్పుడు నేను జాబ్ చేస్తూ అక్కడ నుంచి ఇక్కడ మోటార్ ఆన్ చేయాలన్నా మనిషిని పంపించి ఆన్ చేయమనడము, ఈ ఏదైనా కొంచెం వర్షం ఎక్కువ రోజులు ఆన్ చేయకపోతే ఇక్కడ ఎలుకలు అవి ఇవి డ్యామేజ్ చేస్తుంటాయి. సో ఎవరినైనా పంపించాలన్నా భయమే, మనం రావాలన్నా భయమే అనమాట దాని దగ్గరికి.
సో అలాంటివి రీసెర్చ్ చేసి మీరు
సో దగ్గరకు పోకుండా మనం ఎక్కడి నుంచి అయినా ఆపరేట్ చేయడానికి ఎలా ఉంటుంది అని చెప్పేసి
రీసెర్చ్ చేసి ఇది తెప్పించుకున్నారు. సో అక్కడికే తీసుకెళ్ళి ఫిట్ చేసుకున్నారా?
ఫిట్ చేయించుకున్నాం.
ఎంత పడిందండి ప్రైస్ ఇది?
అప్పుడు 7,000 ఏం పడింది 3 years Back.
7,000 rupees. Okay, ఇది ఎలా వర్క్ చేస్తుంది?
ఇందులో మనం ఒక సిమ్ ఇన్సర్ట్ చేసి పెడతాము.
ఓకే, సిమ్ ఇన్సర్ట్ చేయాలి.
దానికి సిమ్ ఇన్సర్ట్ చేయాలి. దానికి మంత్లీ ఓన్లీ వాయిస్ కాల్స్కి సంబంధించిన రీఛార్జ్ చేసుకుంటే చాలు, ఇంటర్నెట్ ఏం అవసరం లేదు. దీనికి
ఓ, మామూలుగా మనం మొబైల్ రీఛార్జ్ చేసుకున్నట్టు ఇది రీఛార్జ్ చేసుకోవాలి మంత్లీ.
రీఛార్జ్ చేసుకోవాలి మంత్లీ. ఒక ఇప్పుడు నేను బిఎస్ఎన్ఎల్ వేసాను అనుకోండి, 108 రూపీస్ ఏమో మంత్లీ.
ఇప్పుడు ఏది వేశారు దీంట్లో?
BSNL 108 rupees monthly.
BSNL monthly. So voice కాల్స్కి ఎలా మనం రీఛార్జ్ చేస్తామో అలాగా.
So అలాగా 108 రూపీస్తో రీఛార్జ్ చేసుకున్నాను.
ఓకే ఓకే, ఇది ఇక్కడే ఇన్స్టాల్ చేసింటారా దీంట్లోనే?
దాని లోపల సిమ్ ఉంటుంది.
ఓకే,
ఇప్పుడు ఇది మోటార్కి ఆటోగాను యూజ్ అవుతుంది, మనకి టైమర్ గానీ యూజ్ అవుతుంది. సో మనము ఫోన్ డైల్ చేయగానే మోటార్ ఆన్ అంటే మనకు లోకల్ లాంగ్వేజ్, మనకి ఇంగ్లీష్ అనే ఉండదు, లోకల్ లాంగ్వేజ్ తెలుగు పెట్టుకోవచ్చు, సెట్ చేసుకోవచ్చు.
ఏ లాంగ్వేజ్ అయినా సెట్ చేసుకోవచ్చు. ఓకే okay, so voice command అది.
ఐవీఆర్ లాంగ్వేజ్ మనకి local language లేదు లేదు, అంటే అది మనకు అప్డేట్ ఇస్తుంది అనమాట. మోటార్ ఉందా లేదా అని అది మాట్లాడాలి కదా, కరెంట్ ఉందా లేదా అనేది.
ఓకే,
సో ఆ పవర్ ఉందా లేదా అది మాట్లాడేది మనకంతా తెలుగులో మాట్లాడు. ఇప్పుడు మామూలుగా అనుకోవచ్చు అందరూ ఇదంతా మామూలు.
ఇప్పుడు మీరు ఒకటి పవర్ ఉందా లేదా అని తెలుసుకోవాలనుకోండి, ఎలా చేస్తారు మీరు?
నేను నార్మల్గా డైల్ చేస్తాను నెంబర్కి,
అవి దీనికి ఉండే సిమ్ ఉంది కదా, ఆ నెంబర్కి డైల్ చేస్తారు.
సిమ్కి డైల్ చేస్తా. డైల్ చేస్తే పవర్ ఉందా లేదా అని చెప్తుంది.
ఓకే, సో అది వాయిస్ కమాండ్ ఇస్తుందా?
వాయిస్లో మనకి మామూలుగా ఐవీఆర్ ఎలాగా వాయిస్ వస్తుంది కదా, అలాగా వాయిస్ వస్తుంది.
ఓకే ఓకే
సో ప్రజెంట్ అయితే పవర్ లేదు, ఆటోమేటిక్ కావాలంటే ఒకటి నొక్కండి, మాన్యువల్గా లేదంటే టైమర్ కావాలంటే 4, అట్లా మనకి ఆప్షన్స్ ఇస్తుంది. సో మనం ఐవీఆర్లో మనకి ఏ ఆప్షన్ కావాలో చూస్ చేస్తాం.
ఓకే, ఇప్పుడు మనకి మామూలుగా 3 ఫేస్ 2 ఫేస్ ఉంటుంది కదా, అప్పుడు 3 ఫేస్ ఉందా లేదా అని అక్కడి నుంచి కనుక్కోవచ్చు.
అక్కడ నుంచి మనకి యాక్చువల్గా దీనికి పవర్ రాగానే మనకి ఫోన్ వస్తుంది.
ఓ, ఇక్కడ పవర్ 3 ఫేస్ రాగానే మీకు ఓకే
ఇక్కడ 3 ఫేస్ రాగానే మనకి ఫోన్ వస్తుంది. పవర్ ఉంది, మోటార్ ఆఫ్లో ఉంది, ఆన్ చేయమంటారా అని చెప్పి అడుగుతుంది.
ఓకే
ఆన్ చేయండి, ఒకటి నొక్కగానే ఆన్ అవుతుంది.
ఓ ఓకే.
రైట్.
మనకి ఇన్ కేసు మనకి అవసరం లేదు మనకి వర్షాకాలంలో, అప్పుడు దీన్ని ఆఫ్ చేసుకునేయచ్చు,
అది ఆఫ్లో ఉన్న ఆన్లో ఉన్న మనం రీఛార్జ్ చేసుకోకపోతే చాలా అంతే.
రీఛార్జ్ చేసుకోకుంటే చాలా. అలా కాదు, ఇప్పుడు ఇంకొకటి వర్షం పడుతుంది కదా, ఒక్కొక్కసారి వర్షాకాలంలో కానీ వాటర్ అవసరం అయిందనుకోండి, వాటర్ అవసరం అవుతుంది.
ఇప్పుడు ఈ నెల నాకు కంప్లీట్గా వర్షాలు పడుతున్నాయి.
తర్వాత మనకు అవసరం లేదన్నప్పుడు మనం మొబైల్లో నుంచి ఆఫ్ చేసుకోవచ్చు,
అంటే నాకు అంటే ఎంటైర్ సిస్టమ్ అని చెప్పి, ఎంటైర్ సిస్టమ్కి ఇక్కడ బటన్ ఉంటుంది, ఆఫ్ చేయొచ్చు.
ఎంటైర్ సిస్టమ్ని. ఓకే ఓకే,
సో ఇది ఆన్లో ఉన్న ఆఫ్లో ఉన్న మనకు ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు, మనమే కంట్రోల్ చేస్తాం అంతే,
ఇబ్బంది ఏం లేదు. సో మనమే కంట్రోల్ చేసుకోవచ్చు. వర్షాకాలం వాటర్ అవసరం లేదు కాబట్టి మనం అక్కడే ఆఫ్ చేసుకోవచ్చు.
అక్కడే ఆఫ్ చేసేస్తాం. అంటే ఇంకోటి ఏంటి, మనకు ఎంత టైం కావాలి, let's say ఇప్పుడు నాకు కింద 2 ఎకరాలకు దీనికి ఒక గంట, దానికి ఒక గంట సేపు నీళ్ళు పోవాలి.
ఓకే
నేను ఒక గంట సేపు టైం పెట్టేస్తాను, 1 అవర్ టైం పెడతాను. 1 అవర్ టైం పెట్టేస్తే 1 అవర్ పంప్ ఆన్ అవుతుంది, రన్ అవుతుంది, మళ్ళీ ఆఫ్ అయిపోతుంది ఆటోమేటిక్గా.
ఓకే,
ఇన్ కేస్ ఆ 1 అవర్లో ఒక హాఫ్ అన్ అవర్ కరెంట్ పోయిందనుకోండి, పోయిన తర్వాత అది వెయిట్ చేసి మళ్ళీ కరెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ హాఫ్ అన్ అవర్ మాత్రం నీళ్ళు వదులుతుంది.
ఓ అచ్చా.
అంటే టోటల్గా 1 అవర్ మాత్రం నీళ్ళు వదులుతుంది.
సో టైం సెట్ చేసుకుంటే మనం కరెంట్ పోయినా కానీ, సపోజ్ 2 అవర్స్ మీరు సెట్ చేశారనుకోండి, 1 అవర్ తర్వాత కరెంట్ పోయింది, తర్వాత మళ్ళీ 1 అవర్ కరెంట్ వచ్చి 1 అవర్ అది మళ్ళీ తర్వాత ఆఫ్ అయిపోతుంది.
అవును, రైట్. తర్వాత 1 అవర్ వదులుతుంది, మళ్ళీ ఆఫ్ అయిపోతుంది.
ఓ సూపర్ సూపర్. ఓకే, నెక్స్ట్ ఇంకా ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి?
రికార్డ్ అవుతుందా? ఇక్కడ స్టార్టర్ నుంచి ఎవరన్నా మాన్యువల్గా వచ్చి ఆన్ చేసినా మనకు ఫోన్ వచ్చేస్తుంది, వేరే వాళ్ళు
అవుతాను. సపోజ్ ఎవరన్నా మాన్యువల్గా వేరే వాళ్ళు వచ్చి ఆన్ చేశారనుకోండి, మీకు ఫోన్ వస్తుంది.
మనకి ఫోన్ వస్తుంది.
ఎందుకంటే అది మాన్యువల్గా ఆన్ చేస్తున్నారు అని సిస్టమ్.
సో స్టార్టర్ నుంచి మాన్యువల్గా ఆన్ చేయబడింది మోటార్ అని చెప్పి అప్డేట్ వస్తుంది.
ఓకే ఓకే,
పవర్ పోయినా కాల్ వస్తుంది, పవర్ పోయింది మోటార్ ఆఫ్ చేయబడింది అని చెప్పి కాల్ వస్తుంది.
ఓ ఓకే, ఇంకా
దీనివల్ల అయితే చాలా యూజెస్ ఉన్నాయండి. ఇప్పుడు మేజర్గా సేఫ్టీ.
ఓకే,
ఇప్పుడు మనం చూస్తుంటాం వర్షాకాలం ఒక పవర్ ఎర్త్ అయ్యి, లేదంటే ఈ వైర్లు ఎలుకలు డ్యామేజ్ చేసి, ఇప్పుడు చూడండి అక్కడ ఐరన్ రస్ట్ పట్టింది. ఎందుకంటే నేను దీన్ని ఒక 6 months 8 months నుంచి అసలు తీయలేదు.
అవును అవును,
మొన్న ఎప్పుడో ఫ్యూజెస్ పోయినాయంటే చెక్ చేశారు కానీ దీన్ని ఓపెన్ చేసేదే లేదు.
ఓకే ఓకే
సో ఇక్కడ అట్లా ఎప్పుడైనా మనం ఒక పంట అయిపోయింది, రైతు పంట అయిపోయిన తర్వాత వచ్చాడు రైతు వేరే పంట వేయడానికి, అప్పుడు ఇక్కడ ఏమేమి డ్యామేజ్ జరిగిందో తెలియదు.
ఓకే, అవును,
డైరెక్ట్గా వచ్చి టచ్ చేశాడంటే డేంజర్ అవుతుంది.
విద్యుత్ ఘాతం ఎక్కువ మనుషులకి కానీ తగులుతుంది. ఓకే,
సో అది ప్రాబ్లం కదా. సో మనిషి అసలు దీని దగ్గర రాకోకుండా ఫోన్ నుంచి ఆపరేట్ చేయొచ్చు. మనం ఇక్కడున్న ఆపరేట్ చేయొచ్చు, బెంగళూరులో ఉన్న ఆపరేట్ చేయొచ్చు, ఇంటర్నేషనల్గా ఎక్కడ నుంచి దీనికి సిగ్నల్ రావాలంతే.
సిగ్నల్ రావాలంతే. ఆ సిమ్కి సిగ్నల్ రావాలా, మీ ఫోన్లో సిగ్నల్ ఉండాలా, ఇందులో బ్యాలెన్స్ ఉండాలా.
మనం ఫోన్ డైల్ చేస్తే అందులో బ్యాలెన్స్ ఇందులో బ్యాలెన్స్ ఉండాలి, వచ్చేసి
సో మీరు ఇప్పుడు బెంగళూరులో వర్క్ చేస్తున్నాం అంటున్నారు, అక్కడి నుంచి ఆపరేట్ చేస్తుంటారా?
అక్కడ నుంచి ఆపరేట్ చేస్తుంటా. నేను ఆఫీస్లో ఉంటే కాల్ వస్తుంది, కరెంట్ వచ్చింది, ఆ రోజు అవసరం అయితే 150 కిలోమీటర్స్.
సో ఇక్కడి నుంచి ఎన్ని కిలోమీటర్లు బెంగళూరు? 150 కిలోమీటర్లు. సో మీరు అక్కడ మీ పని చేసుకుంటూ ఇక్కడ వ్యవసాయం పని కానీ చేస్తున్నట్టు.
అవును,
ఓకే, ఇంకొకటి రాత్రిపూట వచ్చి రైతులు ఆన్ చేయాలన్నప్పుడు ఈ పాములు ఇవన్నీ ఈ సేఫ్టీ కూడా
ఇవన్నీ తప్పవుతాయి, ఇవన్నీ సేఫ్టీ తప్పుతాయి. మామూలుగా ఇప్పుడు ఆటో అనేది వచ్చింది, ఆటో డివైస్ సెట్ చేసి ఉంటారు, ఆటో ఆన్ చేస్తే ఆన్ అవుతుంది. ఆటో ఆన్ ఆఫ్ చేయడానికి కూడా మనిషి రావాల్సిందే.
మంచి రావాలా?
అది ఇదైతే మనిషి అసలు దీని దగ్గర రావాల్సిన పని లేదనమాట. ఎక్కడి నుంచి అయినా మేనేజ్
కరెక్ట్. మనకి ఇప్పుడు రాత్రిపూట వచ్చి మనకి ఇప్పుడు మామూలుగా పవర్ రోజులో ఒక 7 గంటలు వదులుతున్నారు పవర్. సో అప్పుడు మనకి రాత్రిపూట ఇన్ని గంటలు, పగలు ఇన్ని గంటలని వదులుతారు.
వదులుతారు,
సో అప్పుడు రైతు వచ్చి మనకి ఈ టైంలో 3 ఫేస్ వచ్చిందా లేదా అని చూసుకొని మళ్ళీ వెళ్ళి రాలేదంటే మళ్ళీ ఇంటికి వెళ్ళాలా.
ఇంటికి వెళ్ళాలి, పని లేదు.
సో ఇలాంటి పని లేదు ఇప్పుడు.
ఆటో ఇప్పుడు మామూలు మిగతా రైతులందరూ ఆటో సిస్టమ్ పెట్టింటారు.
ఆటో మామూలుగా సిస్టమ్ పెట్టినారు,
అదేమవుతుంది, ఆన్ వరకు చేస్తుంది, ఆఫ్ చేయదు.
ఆఫ్ చేయదు. కరెక్ట్.
రైతు రావడం లేట్ అయినా కంటిన్యూ ఓవర్ఫ్లో అయి పొంగిపోతుంటాయి, వెళ్ళిపోతుంటాయి.
సో ఇన్ కేస్ ఆటో మామూలు ఆటో అయితే ఆన్లో పెట్టింటారు, పవర్ రాగానే ఆన్ అవుతుంది, పవర్ పోగానే ఆఫ్ అవుతుంది. కానీ మధ్యలో మనకి ఆఫ్ చేసుకోవాలంటే అయ్యలేదు, ఆఫ్
ఆఫ్ చేసుకోవాలంటే అయ్యలేదు, రైతు రావాల్సిందే, ఆటో ఆఫ్ చేయాలి, స్టార్టర్ ఆఫ్ చేసి పోవాలి, అప్పుడైనా మళ్ళీ టచ్ చేయాల్సిందే.
పోవాలి. కరెక్ట్, correct.
సో ఈ సిస్టమ్ అయితే స్టార్టర్ని టచ్ చేసే పనే ఉండదు.
ఓకే, సో ఇది మనం స్టార్టర్ని ఇది ఇన్స్టాల్ చేసుకోవాలనుకుంటే ఇది అక్కడికే తీసుకెళ్ళి ఇన్స్టాల్ చేయాలా, వాళ్ళు ఏమన్నా వస్తారా?
వాళ్ళు యాక్చువల్గా తీసుకెళ్ళండి మీరే చేసుకోవచ్చు అంటారు. నేను ఇక్కడ ఎవరు చేసేవాళ్ళు లేరు కదా, ఎందుకు రిస్క్ అని చెప్పి అక్కడ నుంచి చేయించుకుని ఇచ్చాను.
ఓకే ఓకే. ఎన్ని సంవత్సరాలు అయింది ఇప్పుడు ఇన్స్టాల్ చేసి?
3 years అయింది, ఇంతవరకు ఏం లేదు.
ఏమన్నా రిపేర్స్ ఏమన్నా వచ్చిందా? 3 years నుంచి ఏం రిపేర్?
3 years ఏం లేదు. ఇందులోనే ఇది మోటార్ స్టార్టర్ సేఫ్టీ కూడా ఉంటుంది.
Okay,
Overflow, I mean current power ఎక్కువ వచ్చినా కూడా అవి రెగ్యులేట్ అనేది చేసుకుంటుంది.
సో అదే ఆఫ్ చేస్తుంది. పవర్ ఏమన్నా డిస్టర్బెన్సెస్ ఉన్నా, ఎక్కువ హై వోల్టేజ్ వచ్చినా.
డిస్టర్బెన్సెస్ ఎక్కువ మామూలుగా ఇప్పుడు మనకి ఇక్కడ ఉంది కదా, సో ఇది దీని సెటప్, ఇది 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 పవర్ని కూడా రెగ్యులేట్ చేస్తుంది.
అవును. ఓకే, ఇది ఇది ఓ ఇది పవర్ రెగ్యులేటర్ కంట్రోల్ చేస్తుంది పవర్ని. ఏ వోల్టేజ్ వచ్చినా మామూలు దానికి కావాల్సిన సరైన వోల్టేజ్ ఉంటే మాత్రమే ఆన్ అవుతుంది, లేదంటే అది రిస్ట్రిక్ట్ చేస్తుంది.
అవును, రిస్ట్రిక్ట్ చేస్తుంది.
ఓకే, మీరు దీంట్లో సిమ్ పెట్టారు కదా, సో ఎన్ని నెంబర్లు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, అంటే ఎంతమంది ఆపరేట్ చేయొచ్చు?
ఎంతమంది అయినా చేయొచ్చు అని నాకైతే 2 నెంబర్ల నుంచి అయితే చేయొచ్చు.
2 నెంబర్ల నుంచి.
నేనైతే నాది ఒకటే రిజిస్టర్ చేసుకున్నా, నేను ఒకటే ఆపరేట్ చేస్తుంటా.
మీరైతే మీది ఒకటే రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, సో మీరు ఒకరే ఆపరేట్ చేస్తుంటారు. ఓకే, వేరే ఎవరు ఆ నెంబర్కి డైల్ చేసినా పోదా, ఆన్ అవ్వదు.
పోదు పోదు,
ఓకే, సో మీరు
నా నుంచి వెళ్తేనే నాకు ఐవీఆర్ రెస్పాన్స్ వస్తుంది అనమాట. సో
పర్టికులర్గా మీ నెంబర్ రిజిస్ట్రేషన్ ఇచ్చారు కాబట్టి మీ నెంబర్ నుంచి చేస్తే మాత్రమే అది ఆపరేట్ అవుతుంది.
ఆపరేట్ అవుతుంది.
ఓకే
సో మిగతాటి కూడా ఆపరేట్ మిగతా నెంబర్ నుంచి చేస్తే అయితే రాదు. అంటే ఇప్పుడు ఏదైనా స్పామ్ కాల్స్ కానీ లేదు వేరే వాళ్ళు ఎవరైనా ఈ నెంబర్ కాల్ చేసినా వాళ్ళకి ఐవీఆర్ రెస్పాన్స్ అయితే ఉండదు అనమాట. Not reachable something ఏదో లేదా బీప్ సౌండ్ వస్తుంది అంతే, వాళ్ళకి రెస్పాండ్ అవ్వదు.
ఓకే okay ఓకే.
సో రైతు నెంబర్కి మాత్రమే రెస్పాండ్ అవుతుంది.
సో మాన్యువల్గా ఎవరైనా వచ్చి ఆన్ చేసినా మీకు రిమైండర్ వస్తుంది, ఎవరైనా పవర్ పోయినా మీకు వస్తుంది, పవర్ వచ్చినా రిమైండర్ వస్తుంది.
పవర్ రిమైండర్ రిమైండర్ మనం ఇప్పుడు టైం సెట్ చేసాం కదా, టైం ఒక 2 అవర్స్ టైం సెట్ చేసిన తర్వాత అది 2 అవర్స్ కంటిన్యూస్గా కానీ, లేదంటే మధ్యలో పవర్ కట్ అయిన తర్వాత కానీ, అదైతే 2 అవర్స్ రన్ చేసేసిన తర్వాత కూడా కాల్ వస్తుంది.
అలా వస్తుంది.
మీరు చెప్పిన టైం ప్రకారం మోటార్ రన్ చేసి ఆఫ్ చేయబడింది అని చెప్పి మనకు కాల్ వస్తుంది.
సో మీరు సజెస్టబుల్ అయితే రైతులకి?
డెఫినెట్గా అండి. First of all safety.
Okay,
అంటే కొంచెం ఖర్చు అనుకోవచ్చు రైతులు, 8,000 7,000 ఎట్లా మళ్ళీ నెల One time investment
8,000 rupees. So one time investment. So మీరు 3 సంవత్సరాలు అయింది, 8,000 రూపీస్ ఇన్స్టాల్ చేశారు, ఇంతవరకు రిపేర్ లేదు.
ఇన్స్టాల్ చేసి దీని ద్వారా వచ్చే మనకు బెనిఫిట్స్ చాలా ఉంటాయి. మనం అది ఖర్చు అనుకోవడానికి లేదు. ఆ 7,000 ఇప్పుడు నేను ప్రతిసారి రావాలంటే ఫ్యూయల్కి నాకు ఎంత ఖర్చు అవుతుంది?
సరే,
నేను ఒక మనిషి రావాలంటే మనిషి ఊరికే రారు.
అవును, time
సో వాళ్ళకే ఖర్చు, వాళ్ళ time plus money, safety మేజర్గా.
money, correct
మనం ఈ దగ్గర రావడం పనే ఉండదు.
correct. మెయిన్గా ఈ పండ్ల తోటలు ఇట్లాంటి మీరు టేక్ సాగు చేస్తున్నారు, ఒకసారి డ్రిప్ వేసుకునేసి కరెక్ట్గా సెట్ చేసుకునేస్తే మీరు బెంగళూరులో కూర్చొని ఇక్కడికి ఆపరేట్ చేసుకోవచ్చు, ఇక్కడనే వేరే దేశంలో ఉన్నా కానీ ఆపరేట్ చేసుకోవచ్చు.
సో అది సెట్ చేసుకో. ఇంటర్నేషనల్గా వేరే దేశంలో ఉన్నా కూడా ఇప్పుడు గేట్ వాల్స్ కూడా వచ్చాయి మొబైల్. సో అవి సెట్ చేసుకోవడానికి అక్కడ కూడా టైం అవుతుంది.
సో అవేమన్నా సెట్ చేస్తున్నారా గేట్ వాల్ అలాంటివి?
యాక్చువల్గా అయితే ప్లాన్ ఉంది, automatic ఉన్నాయి అవి మొబైల్ కంట్రోల్దే, దానికి యాప్ వస్తుంది.
సో ఆటోమేటిక్ గేట్ వాల్ ఉన్నాయా?
సో ఏ గేట్ వాల్ ఎన్ని గంటల సేపు రన్ అవ్వాలి అని మనం టైమింగ్ ఇచ్చేసి ఉన్నాను.
సో అవి ఇన్స్టాల్ చేసే ప్లాన్లో ఉన్నారా? ఓకే అండి, thank you మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించినందుకు. ఇదండి వీరు మొబైల్తో ఆపరేట్ చేసేటువంటి ఒక సిస్టమ్ని అరేంజ్ చేసుకున్నారు వీళ్ళ స్టార్టర్కి. సో వీరు బెంగళూరులో ఉద్యోగం చేస్తుంటారు, బెంగళూరులో కూర్చొని ఈ మోటార్ని ఆపరేట్ చేస్తుంటారు. సో వీరు 3 ఎకరాలకి టేక్ సాగు చేస్తున్నారు. అందులో టోటల్గా డ్రిప్ సిస్టమ్ అరేంజ్ చేసుకొని ఉన్నారు. ఎప్పుడైనా వర్షాకాలం వచ్చిందంటే వాటర్ వృధాగా వెళ్తుందంటే అక్కడి నుంచినే ఆఫ్ చేసుకుంటారు, అలాగే అక్కడి నుంచినే ఆన్ చేసుకుంటారు. ఎవరైనా ఇతరులు వచ్చి మాన్యువల్గా ఆన్ చేయాలని అనిపిస్తే అది ఇమీడియట్గా వీళ్ళకి నోటిఫికేషన్ కాల్ ద్వారా వెళ్తుంది అని చెప్పి చెప్తున్నారు లోకేష్ గారు. అలాగే ఇక్కడ పవర్ వచ్చినా పవర్ వెళ్ళినా ఇమీడియట్గా కాల్ వెళ్తుందని చెప్పి చెప్తున్నారు. ఇంకొకటి, మనం టైమర్ సెట్ చేసుకొని 2 గంటల సేపు మన పంటకి నీళ్ళు వదలాలి అంటే 2 గంటలకి తర్వాత ఆన్ అవుతుంది, 2 గంటల తర్వాత అదే ఆఫ్ అవుతుందని చెప్పి చెప్తున్నారు. మనము ఇది వాయిస్ కమాండ్ అంటే మనము రీజనల్ లాంగ్వేజెస్, మనం ఇప్పుడు ప్రజెంట్ తెలుగులో మాట్లాడుతున్నాం, అది కూడా పవర్ వస్తున్నట్లే తెలుగులోనే వాయిస్ కమాండ్ ఇస్తుంది. అంటే పవర్ వచ్చిందని చెప్పి తెలుగులోనే చెప్తుంది. మనం ఏ లాంగ్వేజ్ కావాలన్నా సెట్ చేసుకోవచ్చు దీంట్లోనూ. ధన్యవాదాలు.